అందరికీ నమస్కారం. Devotional Jyothi ఛానల్కి స్వాగతం. ఈ ఆదివారం నుంచి, అనగా ఈ ఎంగిలిపూల అమావాస్య నుంచి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవబోతున్నాయి. కాబట్టి బతుకమ్మ గురించి, అసలు బతుకమ్మను ఎన్ని రోజులు పేర్చాలి, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, బతుకమ్మ గురించిన కథ తెలంగాణలో ఏ విధంగా ప్రాచుర్యంలో ఉందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం చోళ దేశాన్ని భట్టు నరసింహ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. అతని భార్య పేరు సత్యవతి. ఒక యుద్ధంలో భట్టు నరసింహుడు తన బంధుమిత్రులను కోల్పోయి తన భార్య సత్యవతితో అడవులకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆయన శ్రీ మహాలక్ష్మీదేవిని గురించి గొప్ప తపస్సు చేశాడు. కొంతకాలానికి శ్రీ మహాలక్ష్మీదేవి కరుణించి సాక్షాత్కరించి, ఏం వరం కావాలి భట్టు నరసింహ అని అడిగింది. తల్లి, మాకు సంతానం లేక బాధపడుతున్నాము. మమ్మలను కరుణించి నీవే మా కుమార్తెగా జన్మించాలని భట్టు నరసింహుడు వేడుకొన్నారు. అందుకు ఆ మహాలక్ష్మీదేవి సంతోషించి తదాస్తు అన్నది. కొంతకాలానికి సత్యవతి గర్భాన శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. ఆ బాలికను చూచి మునులు ఋషులు ఎంతో సంతోషించి అనారోగ్యాలు లేకుండా బాగా బతుకమ్మ అని దీవించారు. ఆనాటి నుండి ఆమెను బతుకమ్మగా పిలువసాగారు. బతుకమ్మ జన్మించిన కొంతకాలానికే భట్టు నరసింహుడు తిరిగి తన రాజ్యాన్ని సంపాదించి రాజ్యమేలాడు. ఆ రాజ్య ప్రజలు సుఖ సంతోషాలతో ఎంతో ఆనందంగా జీవించారు. బతుకమ్మ పెరిగి పెద్దదై యుక్త వయస్సుకు వచ్చింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చక్రాంకుడు అనే రాజుగా వచ్చి బతుకమ్మను వివాహమాడాడు. ఆ దంపతులు ఎంతో కాలం సిరి సంపదలతో రాజ్యపాలన చేశారు. బతుకమ్మను కొంతమంది బొడ్డమ్మగా కూడా పిలుస్తారు. మరికొంతమంది గౌరమ్మగా భావించి శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ, చిత్రమై తోచునమ్మ గౌరమ్మ, భారతము ఏలుకొమ్మ గౌరమ్మ, బంగారు ముద్దుగుమ్మ గౌరమ్మ, భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశు పత్నివై పరగ శ్రీలక్ష్మివై గౌరమ్మ, భార్య వైతివి హరికిని గౌరమ్మ అని బతుకమ్మను పేర్చి స్త్రీలు పిల్లలు లయబద్ధంగా పాడుతూ బతుకమ్మను ఆడుతారు. శ్రీచక్రానికి ప్రతిరూపంగా భావించి బతుకమ్మను ఒక పళ్ళెంలో రంగురంగుల పూలతో గుండ్రగా ఎత్తుగా పేర్చుతారు.
పసుపు ముద్ద చేసి ఆ ముద్దను గౌరమ్మగా భావించి బతుకమ్మ పైన పెడతారు. బతుకమ్మను దేవుని ముందు ఉంచి పూజలు చేసి ఇంటి ముందర వాకిల్లో అలికి ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల్లో బతుకమ్మలను పెట్టి బతుకమ్మల చుట్టూ అందరూ కలిసి లయబద్ధమైన అడుగులు వేస్తూ చప్పట్లు కొడుతూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అని ముందుకు వంగుతూ లేస్తూ ఒకరు పాడగా మిగతా వారు అందరూ ఆమె పాడిన విధంగా పాడుతారు. ఈ బతుకమ్మ పాటలలో ఎన్నో నీతులు, ఎన్నో సాంప్రదాయ విలువలు నిండి ఉన్నాయి. ఎక్కడైనా మనం పువ్వులతో దేవుణ్ణి పూజిస్తాం, కానీ ఇక్కడ మాత్రం పువ్వులనే దేవతగా ఆరాధిస్తాం. ఇదే బతుకమ్మలో దాగి ఉన్న గొప్పతనం. ఎంగిలి పూల అమావాస్య రోజు పేర్చే బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎందుకంటే మనం ఈరోజు కొంచెం ఎంగిలి పడ్డాక మాత్రమే బతుకమ్మను పేరుస్తారు కాబట్టే ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎంగిలి పడ్డం అంటే ఏదైనా కొంచెం అల్పాహారం తీసుకున్న తర్వాత బతుకమ్మను పేరుస్తాం. మొదటి రోజు నువ్వులు, బెల్లాన్ని వాటితో చేసిన పదార్థాలను బతుకమ్మకు నైవేద్యంగా పెడతారు. రెండో రోజు పేర్చే బతుకమ్మను అటుకుల బతుకమ్మ అంటారు. ఈరోజు అటుకులతో చేసిన ప్రసాదాన్ని బతుకమ్మకు నైవేద్యంగా పెడతారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఈరోజు పప్పు, బెల్లం, పాలుతో చేసిన నైవేద్యాన్ని పెడతారు. నాలుగవ రోజు నానా బియ్యం బతుకమ్మ. ఈరోజు నానబెట్టిన బియ్యం, బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఈరోజు అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు బతుకమ్మను పేర్చరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఈరోజు బియ్యపిండితో వేపకాయల మాదిరిగా తయారు చేసి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. ఈరోజు వెన్న ముద్దలను బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు పేర్చే బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. అంటే ఈరోజు బతుకమ్మకు సద్దులు కడతారు. పెరుగన్నం, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం, పులిహోర, పల్లి సత్తు, నువ్వుల సత్తు, కొబ్బరి సత్తు, పెసరి సత్తు నైవేద్యంగా పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.